శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. ఈరోజు Srimad Valmiki Ramayana Vachana kavya pathanam Balakanda 12వ భాగం ఆ సీతారాముల ఆశీస్సులతో కొనసాగిద్దాం. జై శ్రీరామ్. మరునాడు విశ్వామిత్రుడు దశరథ పుత్రులను ఆశీర్వదించాడు. జనక, దశరథ, వశిష్ఠాదుల సెలవు తీసుకున్నాడు. హిమాలయ పర్వతాలకు వెళ్ళాడు. దశరథుడు జనక మహారాజుతో చెప్పి అయోధ్యకు వెళ్లేందుకు సంసిద్ధుడైనాడు. జనక మహారాజు కన్యాదానంగా గోవులను, చతురంగ బలాన్ని, దాస దాసీజనాన్ని, బంగారాన్ని, రత్నాలను ఇచ్చాడు. చతురంగ బలాలతో సపరివారంగా దశరథుడు ప్రయాణమయ్యాడు. మార్గమధ్యంలో దుశ్శకునాలు కనిపించాయి. దశరథుడు భయపడ్డాడు. వశిష్ఠ మహర్షిని అడిగాడు. మహర్షి ఆలోచించి ఒక దుస్సంఘటన జరగబోతున్నట్లు, కానీ దానివల్ల ఎలాంటి ప్రమాదాలు కలగవు కనుక భీతి చెందాల్సిన అవసరం లేదు అని చెప్పాడు. ఇంతలో విపరీతమైన గాలి వీచింది. భూమి కంపించసాగింది. చెట్లు కూలిపోయాయి. సూర్యుని కళ తప్పింది. ఆ ప్రదేశమంతా దుమ్ము ధూళితో నిండిపోయింది. సైన్యం వివశమయ్యింది. కాలాగ్ని రుద్రుడులాగా పరశురాముడు ఎక్కడ్నుంచో ముందుకు దూసుకొని వస్తున్నాడు. అతని చేతిలో ఉన్నతమైన ఒక విల్లు ఉన్నది. పరశురాముడు సమీపించగానే ఋషులు ఎదురేగి అర్ఘ్యపాద్యాదులని ఇచ్చారు. ఆయన ఆ పూజలను స్వీకరించి రాముడితో ఇలా అన్నాడు. రామా, నీవు చాలా బలవంతుడివి. శివధనుస్సును విరిచావని విన్నాను. నా దగ్గర ఒక ధనస్సు ఉన్నది. ఈ ధనస్సుపై బాణాన్ని సంధించి నీ బలాన్ని చూపు. నీవు అలా చేస్తే ఆ తర్వాత నీతో యుద్ధం చేస్తాను అన్నాడు. ఈ మాటలు విని దశరథుడు గడగడలాడిపోయాడు. చేతులు జోడించి పరశురామునితో, పరశురామ, నీవు సర్వసమర్థుడివి. నా బిడ్డలను కాపాడు. ఇది వరలో అస్త్రం పట్టనని నీవు ప్రతిజ్ఞ చేశావు. భూమినంతటినీ కశ్యపునకు ఇచ్చి తపస్సుకు వెళ్ళావు. ఈనాడు నా సర్వస్వాన్ని నాశనం చేసేందుకు ఇక్కడికి వచ్చావా? రాముడు లేకపోతే మేము ఎవ్వరము జీవించి ఉండము అని పలికి వేడుకున్నాడు.
పరశురాముడు ఆ మాటలు లెక్కపెట్టలేదు. శ్రీరామునితో, రామ, పూర్వం విశ్వకర్మ చేత అతి దృఢంగా నిర్మించబడి లోక ప్రసిద్ధమైన రెండు విల్లులు ఉన్నాయి. ఒకటి శివధనుస్సు, రెండవది నా చేతిలో ఉన్న వైష్ణవ ధనుస్సు. మొదటి దానిని నీవు విరిచివేశావు, రెండవది నా దగ్గర ఉన్నది. ఈ వింటితోనే భూమండలాన్ని తిరిగి క్షత్రియ జాతిని నాశనం చేశాను. ఈ భూమండలం నాకు వశమైంది. ఆ తర్వాత నేను యాగం చేశాను. యాగాంతంలో ధర్మాత్ముడైన కాశ్యపునికి ఈ భూమిని దానం చేశాను. ప్రస్తుతం మహేంద్ర పర్వతం మీద ప్రశాంతంగా ఉన్నాను. నీవు శివధనుస్సును విరిచావని తెలిసి వచ్చాను. ఇదిగో నా ధనుస్సు, దీన్ని గ్రహించు. బాణాన్ని సంధిస్తే నీతో యుద్ధం చేస్తాను అన్నాడు. శ్రీరాముడు సగౌరవంగా పరశురాముడికి నమస్కరించి, ఓ పరశురామ, నీ చరిత్ర నాకు తెలుసు. నన్ను బలహీనుడిగా, క్షత్రధర్మరహితుడుగా నీవు భావిస్తున్నావు. ఇప్పుడే నా బల పరాక్రమాలను చూడగలవు అని పలుకుతూ పరశురాముని చేతు నుంచి విల్లును తీసుకుని బాణాన్ని సంధించి, పరశురామ, నీవు బ్రాహ్మణుడివి అయినందువలన పైపెచ్చు నా గురువైన విశ్వామిత్రుడికి బంధువైనందువల్ల నా బాణం నీ ప్రాణాన్ని హరించదు. కాబట్టి నీవు తపస్సు మూలంగా సాధించిన పుణ్యలోకాలను హరించనా, లేక నీ ఆకాశ గమన శక్తిని హరింపచేయమంటావా? ఆలోచించి చెప్పు. నేను సంధించిన బాణం వ్యర్థం కాదు అన్నాడు. ఈ విచిత్రాన్ని చూసేందుకు బ్రహ్మాది దేవతలు, యక్ష రాక్షసులు వచ్చారు. పరశురాముడు శ్రీరాముని ఎదుట నిర్వీర్యుడైపోయాడు. మెల్లగా ఇలా అన్నాడు, రామా, పూర్వం నేను ఈ భూమిని కాశ్యపునికి దానం చేశాను. అప్పుడతడు నీవు ఈ దేశంలో ఉండరాదు అని శాసించాడు. ఆ గురు వచనాన్ని పాటించి పగలు ఎక్కడ తిరిగినా రాత్రిళ్ళు ఈ భూమి మీద ఉండను. కనుక నా ఆకాశ గమనాన్ని హరించవద్దు. మనోవేగంతో నేను మహేంద్ర పర్వతానికి వెళ్తాను. నేను తపస్సు చేసి పుణ్యలోకాలని సంపాదించాను. నీ బాణం చేత వాటిని నశింపచేయవచ్చు అన్నాడు. రామ, నీవు శ్రీమన్నారాయణుడని నేను ఎరుగుదును. నేను పొందిన ఓటమికి సిగ్గుపడడం లేదు. పరమేశ్వరుడి ముందు నా గెలుపు ఓటములెందుకు? నీవు సంధించిన బాణం వదిలితే నేను మహేంద్ర పర్వతం వెళ్తాను అన్నాడు.
శ్రీరామచంద్రుడు బాణం ప్రయోగించాడు. ఆ బాణం భార్గవరాముడు సంపాదించిన పుణ్యలోకాలని హరించింది. పరశురాముడు శ్రీరాముని కీర్తించాడు. ప్రదక్షిణ నమస్కారాలు చేశాడు. అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. పరశురాముడు వెళ్ళగానే శ్రీరామచంద్రుడు విష్ణు ధనస్సును బాణాలతో సహా వరుణనుకి ఇచ్చాడు. మూర్ఛలో ఉన్న దశరథునికి ఉపచారం చేసి లేవదీశాడు. దశరథుడు ఆనందంతో రాముణ్ణి కౌగిలించుకున్నాడు. చతురంగ బలాలతో వారందరూ అయోధ్యానగరం చేరారు. ప్రజలు నగరాన్ని వైభవంగా అలంకరించారు. మంగళవాద్యాలతో ఎదురేగి దశరథునికి, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులకు స్వాగతమిచ్చారు. నూతన వధూవరులు సకలాభరణ భూషితులై సకల దేవతలను పూజించారు. అనేక దానాలు చేశారు. పెద్దలకు నమస్కరించి వాళ్ళు తమ తమ మందిరాలకు వెళ్ళారు. ఈ విధంగా రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు గృహస్థాశ్రమాన్ని స్వీకరించి తల్లిదండ్రులను గురువులను సేవిస్తూ సుఖంగా ఉన్నారు. కొంతకాలమైన తరువాత దశరథుడు భరతుణ్ణి పిలిచి, పుత్ర, నీ మేనమామ యుధాజిత్తు నిన్ను తన ఇంటికి తీసుకుని వెళ్ళాలని వచ్చాడు. నీ తాత కేకయరాజు నిన్ను చూడాలని కోరి ఉన్నాడట. కాబట్టి నీవు వెళ్ళి వారికి ఆనందం కలిగించు అని చెప్పాడు. భరతుడు పెద్దల అనుమతి తీసుకుని రామ లక్ష్మణులను కౌగలించుకుని నమస్కరించి శత్రుఘ్నుడితో కలిసి తాతగారింటికి వెళ్ళాడు. ధర్మాత్ముడైన రామచంద్రుడు తండ్రి ఆజ్ఞ వల్ల పురజనుల పనులను చూస్తూ తండ్రికి పరిపాలనలో తోడ్పడుతూ ఉండేవాడు. ఈ విధంగా శ్రీరాముడు అందరి ప్రేమకు పాత్రుడైనాడు. శ్రీరామచంద్రునికి సీతపై గల ప్రేమ అధికం. సీతాదేవి హృదయంలో దాగిన నిగూఢ భావాలను సైతం ఆమె హావభావ చిహ్నాల వల్ల గ్రహించేవాడు. ఇక సీతాదేవి మిక్కిలి సూక్ష్మగ్రాహి అయినందువల్ల రామచంద్రుడి హృదయగత భావాలను హావభావ చిహ్నాలు లేకపోయినా గ్రహించగలిగేదట. ఈ విధంగా దివ్యమంగళ విగ్రహ అయిన సీతాదేవితో శ్రీరామచంద్రుడు లక్ష్మీదేవితో నారాయణుని వలె దివ్య భోగాలతో అలరారుతూ ఉండేవాడు.
ఇంతటితో శ్రీమద్ వాల్మీకి రామాయణ వచన కావ్య పఠనం బాలకాండ 12వ భాగం అంటే బాలకాండ చివరి భాగం కూడా ముగిసింది. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. జై శ్రీరామ్.